Ralo YouTube మిత్రులందరికీ నమస్కారం. కరీంనగర్ జిల్లాలో ఒక రైతు ట్రాక్టర్తో నడిచే స్ప్రేని తీసుకున్నారు. దానివల్ల అతనికి ఎలా అనిపించింది, మరి పొలానికి మందు కొట్టడం ఎలా అనిపిస్తుందో ఆ రైతు మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం సార్, మీ పేరు సార్?
మేడం నమస్కారం. నా పేరు అర్జున్ మేడం.
సార్, ఈ ట్రాక్టర్ స్ప్రేయర్స్ తీసుకున్నారు కదా, మనకు ట్రాక్టర్ స్ప్రేయర్స్ ద్వారా మనం మనుషుల భుజానికి వేసుకొని కొట్టడం ద్వారా రెండిట్లో తేడా ఏంటో చెప్తారా సార్?
నాదైతే పంపేసుకొని ఒక ఇరవై పదిహేను లీటర్ల వాటరు జబ్బకేసుకొని కొట్టాలంటే బురదల మోకాళ్ళ వరకు దిగబడుతుంది కాబట్టి కొంచెం వెయిట్ అనిపించి రైతు ఏది ఇబ్బంది పడతాడు, కొట్టే వ్యక్తి కూడా బర్డెన్ పడి కొంచెం స్టెమినాకు గురవుతాడు. ఇదైతేనో ఇది Ralo కంపెనీ వారు మాకు స్పాన్సర్ చేయడం జరిగింది. ఇది తెలియని దాని గురించి మాకు ఎక్స్ప్లెయిన్ చేసి మాకు ఏంటంటే పొలంలో బాగుంటుంది, ఒకసారి మీరు వాడి చూడండి బాగుంటుంది అనే ఉద్దేశం కొద్దీ మాకు ఈ సజెషన్ ఇవ్వడం ద్వారా మేము తీసుకోవడం జరిగింది.
వాళ్ళు చెప్పిన విధంగానే పనిచేస్తుందా సార్? ఏమన్నా
దీని వల్ల అయితే ప్రాబ్లం అయితే ఏం ఉండదు. ఓకే, మీ చెప్పిన దానికన్నా ఎక్కువనే యూజ్ ఉంది, ఎక్కువ పనితనం బాగుంది. మేము వచ్చేసి ఇప్పుడు వచ్చేసి అయితే ఇది తీసుకున్నాం. తీసుకున్న తర్వాత ఒక రెండు టూ ఫిఫ్టీ మీటర్స్ పైపులు అయిన ద్వారా కూడా మేము అవలీలగా తీసుకొని పోయి కొట్టగలుగుతున్నాం. వెయిట్ వెయిట్ కూడా బాగా ఏం లేదు, పైపు మంచిగా వెయిట్లెస్ ఉంది. ఇది కొట్టేవారికి కూడా బర్డెన్ పడడం లేదు, బాగుంది.
గంటకి ఎన్ని ఎకరాలు స్ప్రే చేసుకోవచ్చు సార్?
గంటకు వచ్చేసి ఒక అంటే దిగబాటు ఉంటే ఉండడం ఉంటే కొంచెం స్లో కొడితే ఒక రెండు ఎకరాల అట్లా కొట్టచ్చు, లేదంటారా నాలుగు ఎకరాల దాకా కొట్టగలవచ్చు. చౌక పొలం అయితే నాలుగు ఎకరాల దాకా స్ప్రే చేసుకోవచ్చు. అంటే ఫీల్డ్ అందుబాటులో ఉండి మంచిగా ఉన్నట్టయితే ఇద్దరు మనుషులు ఇద్దరు కూడా స్ప్రే చేసుకోవచ్చు. టూ పైప్స్ ఉంటాయి, దీనికి వచ్చేసి త్రీ నాజిల్స్ ఉంటాయి. రెండు ఉపయోగించుకుంటే మంచిగా పనిచేస్తే. ఇంకొకటి ఏంటంటే ఈ కాటన్ కూడా యూజ్ చేసుకోవచ్చు.
ఒక రోజుకి ఎంత ఛార్జీ తీసుకుంటున్నారు సార్?
ఒక రోజు వచ్చేసి మేము వచ్చేసి డైలీ ఒక ఫిఫ్టీన్ ఎకర్స్ కొట్టగలుగుతున్నాం. ఫిఫ్టీన్ ఎకర్స్ వచ్చేసి అంటే అంటే ఎకరా అయినా ఫైవ్ హండ్రెడ్ చొప్పున తీసుకోగలుగుతున్నాం. పదిహేను ఎకరాలకి ఏడు వేల ఐదు వందలు ఏడు ఐదు వందలు తీసుకుంటే అందులో రెండు వేల ఐదు వందల రూపాయలు రెండు వేల ఐదు వందలు మూడు వేల ఐదు వందలు ఖర్చు పోయినా సుమారుగా నాలుగు వేలు మిగలగలుగుతున్నాయి మాకు.
రాబోయే కాలానికి ఇది ఎలా అవసరపడుతుందో చెప్తారా సార్?
ఇది రాబోయే కాలానికంటే ఇప్పుడైతే వచ్చేసి మనుషుల కొరత బాగుంది. ఉండ ఉండడం వల్ల మాకు ఇబ్బంది కలుగుతుంది. ఒక పదిహేను ఎకరాలు ఇరవై ఎకరాలుగా చేయగలుగుతున్నాం మా సొంత ఫీల్డే. దానికోసం ఉద్దేశించి మా కోసం తీసుకొని రావడం జరిగింది. వచ్చేసి దీనివల్ల మాకు మాకు ఇప్పుడైతే చాలా సంతోషంగా ఉంది. ఎట్లా అంటే ఈ దీన్ని యూజ్ చేసిన కాంచెలు కొంచెం ఒకటే రోజులో పదిహేను ఎకరాలు కొట్టడం అంటే అప్పుడు అప్పుడు వచ్చేసి ఒక మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు కొట్టేది ఒక ఇద్దరు ముగ్గురు మనుషులు. ఇప్పుడు వచ్చేసి ఒక ట్రాక్టర్ కాడ ఒక వ్యక్తిను వచ్చేసి ఈ మన స్ప్రే చేయడానికి ఒక వ్యక్తి ఇద్దరు ఉంటే సరిపోతుంది. రోజు మ్యాక్సిమం ఇరవై పదిహేను నుండి ఇరవై ఎకరాల దాకా స్ప్రే చేసుకోవచ్చు. దీనివల్ల మాకైతే ఇప్పటికైతే బాగానే ఉంది. నెక్స్ట్ కూడా దీన్ని మేము మా ద్వారా చూసిన తర్వాత ఇంకా విలేజ్లో కూడా స్పాన్సర్ అడుగుతారు, ఇంకా అది కావాలని అడుగుతారు. దీన్ని ఇంకా ముందు తరానికి అయితే బాగానే ఉంటుంది. తైవాన్ పంపేసుకొని కొట్టాలంటే ఇబ్బందిగా ఉంది.
ఇప్పుడు లేబర్ కొరత కూడా ఉంది కొట్టడానికి, కాబట్టి అది ఆ ఇబ్బంది పడలేకనే ఇది మేము తీసుకొని రావడం జరిగింది. ఇది నెక్స్ట్ ఫ్యూచర్ ఏంటంటే ఒక పది నుండి పదిహేను ఎకరాల రైతులు మ్యాక్సిమం దీనివల్ల యూజ్ అయితే బాగుంటుంది. తీసుకో తీసుకుంటే అయితే దీనివల్ల లాభదాయకమే. ఇప్పుడు దీన్ని తీసుకొని వాళ్ళ సొంతవి కాకుండా దబర మిగిలిన టైంలో కూడా వేరే వాళ్ళ పోయినా కూడా మ్యాక్సిమం ఒక మూడు నాలుగు వేల రూపాయలు డైలీ సంపాదించుకోవడానికి అనుకూలంగా ఉంది.
ఇప్పుడు మీరు బయట స్ప్రే చేస్తున్నారు కదా సార్, దీనికి పెట్టిన ఖర్చు మీకు ఏమైనా రిటర్న్ వచ్చిందా సార్?
దీనికి వచ్చేసి ఒక వన్ మంత్లో అంటే మేము కొత్తగానే తీసుకున్నాం దీన్ని. ఇప్పుడు ఈ లెక్కను చూసుకుంటే మా మా విలేజ్లో వచ్చేసి మొత్తం పాడి ఏరియా. మాకు ఏంటంటే ఒక వన్ మంత్లో మాకు రిటర్న్ రిటర్న్ వస్తా అన్న వన్ మంత్ వన్ మంత్ లోపే మాకు తీరుతుంది అన్న నమ్మకం కూడా ఉంది.